Welcome to Mee Tv News. నేను మీ Prasad.
Motivate, educate, entertain.
Summer camp ZPHS Tandra high school Rajalatha madam వారి ఉపాధ్యాయ బృందం తీసుకున్న ఒక ఆలోచనతోని విద్యార్థులు ఎక్కడ టైం వేస్ట్ చేయకూడదు, సమ్మర్ హాలిడేస్లో పిల్లలు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళకు ఒక ఆలోచనతోని స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు నిర్వహిస్తున్నారు. దీనికి 2 నుంచి 3 గంటలు వాళ్ళకు క్లాసులు నిర్వహించి వాళ్ళకు ఒక క్రమశిక్షణతో పాటు పాఠాలు నేర్పుతున్నారు. దీనికి దాదాపుగా 50 నుంచి 70 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వాళ్ళకు మార్నింగ్ పోషక విలువలతో కూడుకున్న బ్రేక్ఫాస్ట్, రాగి జావాతో కూడుకున్న ఒక ద్రవ పదార్థం వాళ్ళకు ఇచ్చి వాళ్ళకు మరింత వాళ్ళని మోటివేషన్ చేస్తూ మరి క్లాసులు నిర్వహిస్తున్నారు. వీళ్ళని దాంతోపాటు వీళ్ళకు వారం వారానికి ఒక టెస్ట్ నిర్వహిస్తున్నారు. పిల్లల ఎదుగుదల కావచ్చు, వాళ్ళ స్పోకెన్ ఇంగ్లీష్ ఎంతవరకు నేర్చుకున్నారు ఏంటి, అదేవిధంగా ఒక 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 ఎగ్జామ్ పెట్టేసి వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్న దాన్ని వీళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా డివైడ్ చేసి వాళ్ళని గుర్తించడం, వాళ్ళకి ఏదో ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. సో 70 మంది పిల్లలు వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం ఉంది అని టీచర్స్ కానీ అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, పాఠాలు చెప్తున్న ఉపాధ్యాయులు మనకు చెప్పుకొచ్చారు. వారు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల స్కూల్ స్టూడెంట్స్ చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. దీంతో పాటు పిల్లలని మీయర్స్ group of company first, second, third పిల్లలని అభినందించి వాళ్లకు ప్రైజులు, బహుమతులు అందజేయడం జరిగింది. సో ఈ వివరాలకు వెళ్ళే ముందు ఇక్కడ తాండ్ర ZPHS హై స్కూల్ ఎలా ఉందో, ఆ వాతావరణం ఏంటో, అక్కడ ఉన్న పిల్లలది ఎలా నడుస్తుంది, క్లాసులు ఎలా జరుగుతుందో ఒకసారి వెళ్దాం, చూద్దాం రండి.
Feel bad. You are not less than you. Are you less than anybody else? No. Say all of you, I am not less than you. I am not less than you. So, talents are okay equal, but the opportunities are equal, but talents are not equal, isn't it? So, based on the talent I selected for examination, first prize goes to Asnan from 10th class. Okay. Okay.
This is the first day to give the gifts, and every week we have to give special gifts the special talented students. Okay? Improve your talent and show your talent here and win more prizes. Okay? Say thank you, me and Narendra sir and Gauri ma'am.
Spoken English అనేది ఇక్కడ తెలియదు. కాకపోతే మ్యామ్ ఎంతో ముందుకు వచ్చి మీకు బాగా ఇంగ్లీష్ రావాలనే ఉద్దేశంతో మీ అందరి కోసం ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ వస్తుంది. మీరు కూడా అంతే కష్టంతో బాగా చదవండి. చదివితే మనకు నష్టం ఏమైనా జరుగుతుందా? ఏం జరుగుతుంది? మంచి జ్ఞానం వస్తుంది, అంతే కదా. దానివల్ల లాభమే కానీ నష్టం లేదు. మీరు కూడా కష్టపడి చదవండి. కష్టమే కాదు, ఇష్టపడి చదవండి. ఓకేనా? మేడం ఇంత కష్టపడి మీకోసం ఇంత ముందుకు వచ్చి చేసినందుకు మీరు మేడం పేరు కూడా నిలబెట్టాలి, ఈ స్కూల్ పేరు కూడా నిలబెట్టాలి. అందరు బాగా చదవండి, ఫ్యూచర్ బాగుంటుంది.